రేపు అడగుడి.
ఏం హడావిడి రేపే? ఎవరో లక్ష్మ ఎక్కడ? నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అంతా చాలామందికి రీచ్ అవుతుందంట. అయితే ఇవాళ సండే కదండి, ఒకవేళ ఇది రేపు పోస్ట్ చేస్తానేమో, అందుకని ఆదివారం రోజు తీసిందండి. పొద్దున్నే ప్రార్థనకి వెళ్ళిపోతాం కదా, పొద్దున్నే అంటే ఆదివారం ఖాళీ ఉండదండి, ఇంక ప్రేయర్కి వెళ్ళిపోయి వచ్చాం. అయితే మన ఇంటి దగ్గర లక్ష్మి వాళ్ళ అమ్మగారు మన చిన్నోడికి స్నానం చేయించింది కదండి, ఏసమ్మ అని. మీకు ఐడియా ఉందా? మన వీడియోలో కూడా చూసే ఉంటారు. అయితే మనము ఇంతకు ముందు అక్కడ అద్దెకుండేవాళ్ళమండి. వాళ్ళు ఫంక్షన్కి పిలిచారు. ఆ అద్దెలో మనం అద్దెకున్న ఇల్లు అంటే మేము అద్దెకున్న ఇల్లు మీకు చూపిస్తానండి. పక్కనేనండి. ఇదేం ఫంక్షన్ చేస్తున్నారు కదా, అదే వాళ్ళ సొంతం కాదండి అనుకోండి, అక్కడ అద్దెకుంటున్నారు. అయితే పైన ఉన్నాయండి సొంతం. ఇదిగోండి, ఇందులో మనం ఉన్నాం అన్నమాట. ఈ బిల్డింగ్లో మనం అద్దెకున్నాము. ఇంకా అందుకని అందరూ పరిచయస్తులే. చెప్పు. నా కొడుకే, నా కొడుకే, నా కొడుకు అమ్మిదో. ఇగోండి ఈ గేట్లు, ఈ లోన్ నుంచి వెళ్తే వాళ్ళు లేరంట, లేకపోతే లోనకి కూడా వెళ్ళి చూపిద్దును. ఇక్కడ ఉండేవాళ్ళమండి, 7 సంవత్సరాలు ఉన్నామండి ఇంట్లో అద్దెకి. ఇంక ఈ ఇంట్లో ఉన్నా కాడే మనం ఇల్లు కట్టుకొని అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు నాకు ఎదురొచ్చింది కదండి, ఆ పక్కనే ఇల్లు, ఇంక నా దగ్గరే ఉండేదండి. ఇగోండి వీళ్ళందరూ మన ఇంటికాడే ఉండేవారు పిల్లలందరూని, పెళ్ళిళ్ళు అవ్వకముందు. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయాయి అనుకోండి. ఇంక నన్ను చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అందరూని. నేను కూడా చాలా రోజుల తర్వాత వెళ్ళానండి. ఫంక్షను మరీ మరీ రావాలని చెప్తే ఇంక అప్పుడు వెళ్ళానండి. లేదంటే వెళ్ళకపోదును. కొంచెం కొండండి, ఎక్కలేను నాకేమో. లక్ష్మి
వీడియో తీసుకుంటున్నారు.
ఏడి నీ కొడుకేడి?
బాగుంది, తీసుకొస్తాను.
అలాగే.
ఆంటీ గారు, మీ యూట్యూబ్ ఛానల్ ఏంటండి?
అంటే నేను తిన్నట్ట.
YouTube channel.
ఏం పెడుతున్నారు చెప్పండి నాకు.
బిర్యానీ, అరటిపండు, చికెను, అప్పడాలు, కచంబరు, అంతే.
నేను వస్తేనే మీరు వస్తారా? ఇంటికి రారు కదా, నేను ఎలా తింటాను అనుకున్నారు?
ఎవరు చెప్తారు?
ఏంటి ఎవరు చెప్పేదంటే నువ్వు వస్తున్నావా?
ఎవరు చెప్తారు? మాకు ఎవరైనా చెప్తే
నువ్వు వచ్చినప్పుడల్లా మా ఇంటికి వస్తున్నావా?
మాకు చెప్తారా?
చెప్పు నువ్వు అసలు.
మీరు క్యాంప్ వెళ్ళిపోతున్నారు. ఆ?
ఏమో.
వచ్చినప్పుడల్లా మా ఇంటికి రావట్లేదు కదా, నేను ఎలా తింటాను మరి?
మీరు క్యాంప్ వెళ్ళిపోతున్నారు, మీరేమో ఇంటికాడ ఉండరు.
తిన్నా నేను. నేను తిన్నా, అలిగాను.
మరి బయట క్యాంప్.
బాగున్నావారా?
బాగుందండి.
మీ అమ్మ రాలేదా?
వస్తుంది.
ఆహా.
అమరాల దగ్గరికి ఇంకా అని తినండి, ఇంకా వాటర్ పెట్ట.
మా లక్ష్మి వాళ్ళ ఆయనండి. ఏ ఊరు?
ధర్మారం అండి, పెనుగోలు ధర్మారం.
పెనుగోలు ధర్మారం అంట.
ఒకటి ఉంటుందా బాక్స్?
ఎక్కడ ఉంది? అదే అంటున్నా కింద ఉంది.
ఏసమ్మ మన ఇంట్లో వచ్చింది కదా పిల్లోడికి స్నానం చేయించడానికి, వాళ్ళ అల్లుడు అనమాట.
మా అత్తగారు వచ్చేసారు. అత్తగారు
ఇగో ఈవిడ చిన్న అత్తగారు ఈ అబ్బాయికి. బాగున్నావా?
తినండి, అందులో వాటర్
ఇంకా ఎలా ఉన్నా?
బాగానే ఉన్నానండి.
ఆ ఇంట్లో దిగారంట కదా, కొత్త ఇంట్లోకి, బాగుందా?
బాగా.
పోన్లే. వెళ్ళగానే ఇంక భోజనం తెచ్చేసారండి. ఇగో మీకు చూపిస్తున్నాను భోజనము. చికెను, అరటిపండు, పెరుగు, అలాగే బిర్యానీ అండి.
అదిగో.
ఇంకోండి మన లక్ష్మి ఏసమ్మ కూతురు. వీడి బర్త్డే అండి అలా పిలిచారు. నేను అంకుల్ గారు వచ్చాను, నేను పైకి ఎక్కలేక అంకుల్ గారిని పంపించాను. నన్ను గదిలో కూర్చున్నాను. మా లావు చూడు ఎలా నవ్వుతుందో. ఆ ఫోటో అబ్బాయిని కూడా కిందకే రప్పించేశారా నా కోసం. అయ్యో, మేడ మీద ఫంక్షన్ జరుగుతుందండి. నేనేమో కొంచెం పైకి ఎక్కలేను, ఊపిరితిత్తుల ప్రాబ్లం కదా, అందుకని ఈ చిన్నది ఎక్కేసరికి ఆయాసం వచ్చేసి ఇంకెందుకు కూర్చుండిపోయాను. అంకుల్ గారు వెళ్ళారండి. పిల్లలందరూ మన ఇంట్లో ఉండేవారండి సరదాగాని. వాళ్ళ అమ్మాళ్ళు పొద్దున్నే పనులకి వెళ్ళిపోయేవారండి, ఇళ్ళ పనులకని, ఆ తర్వాత షాపుల దగ్గర తొడడానికని గట్టని. ఇంకా పిల్లలందరూ మన ఇంటికాడే ఉండి సరదాగాని ఇంకా ఏం వండుకున్నా సరే అందరం కలిసే తినేవాళ్ళము. ఆ ఇల్లు కూడా చూపిస్తే చాలా పెద్దదిలేండి ఆ ఇల్లు, చూపిద్దును. ఇంకా తర్వాత ఇంకా అందరినీ కలిసి చాలా సంతోషమైందండి. చెప్పండి.
ఆవిడ ఎలా ఉన్నారు, ఆవిడ ఎలా ఉన్నారు అని అడిగేదండి.
కాదు, మీరు ఇక్కడికి వచ్చి మా ఇంటికి వస్తారేంటి? రారు.
మేము ఎప్పుడు రానమ్మా, ఇంక ఇదే రావడం, మీరు పెళ్లి
లేదండి, ఇదే రావడమండి మళ్ళీ.
అప్పటి నుంచి
చేసుకోవడముని, ఓసారి దీన్ని తీసుకెళ్ళడముని,
అవునా?
అడుగుతున్నాడు తీసుకెళ్ళాలి.
ఇంకా అంతే. నేను పెద్ద ఇదిగా రానమ్మా నేను.
రండి మా ఇంటికి ఒకసారి.
వస్తామండి. బాగున్నారు కదా అయితే.
బాగున్నాను.
ఇంకా వెళ్ళే ముందు వస్తారులేండి.
కాదు, ఆయన రాలేదా మరి?
రాలేదమ్మా, మేకలు ఉన్నాయి కదా మరి.
రాలేదండి, మేకలు ఉన్నాయి.
ఆహా,
బాగున్నారు అయితే.
రవి ఏంటి?
బాగున్నాం. రండి మా ఇంటికి రండి.
అలాగే.
ఇక్కడ అంటే ఇక్కడ ఉండేవాళ్ళం కాబట్టి దగ్గరగా ఉండేది వచ్చేవారు.
అంటే
కొద్ది అడుగు దూరం అంతే కదా.
అమ్మమ్మ విను, ఏం తిన్నా సరేనండి నాకు
అంటున్నాడా?
మాకు మాకు చిన్నోడికి మాకు పిన్ని మాకు ఏ అదో చెప్తున్నానని ఏ అది పిలుపు ఏ కిటికీ వేస్తానని ఇప్పుడు.
ముగ్గురికినా? అబ్బో, దివ్య అండి, దివ్య.
జస్మిక
అప్పుడే చిన్న పిల్ల అండి, చిన్న పిల్లకి మళ్ళీ చిన్నపిల్ల.
జస్మిక
రష్మిక పేరు.
జస్మిత జస్మిత.
బాగుంటుందా అక్కడ? బాగా చూస్తున్నారా? ఫోన్లే. మరే ఇక్కడ దాకా వస్తారు, మా ఇంటికి రారే?
లేదంటే గారు ఎక్కడికి పంపిస్తా లేదు.
ఎవరు?
అలా ఆయన అక్కడికి పంపించడండి, ఇక్కడికి పంపించడానికి ఇబ్బందిగా పంపిస్తాడు.
ఎక్కడ
అందుకే నాలుగు క్వశ్చన్ తెస్తాడు.
ఏ మరి అందరినీ చూపించడంట, ఇంకా ఆయనేనంట.
దివ్య అన్న ఇంకో చిన్న పిల్లండి, పాపం చిన్నప్పుడే చేస్తారు. ఇంకా చంటి పిల్ల తల్లి అయిపోయింది. తర్వాత వీళ్ళందరికీ ప్రైవేట్ చెప్పేవారండి. దివ్య, ఝాన్సీ వీళ్ళందరూ చిన్నపిల్లలకి ప్రైవేట్ చెప్పేవారు. ఇంకా లక్ష్మి వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు కదా, ఇంకా వాళ్ళేమో మన పిల్లలతో సరదాగా ఉండేవారు అన్నమాట. ఇంకా చాలా ఆప్యాయతగా ఉంటారండి. ఏంటంటే మనము ఎక్కడన్నా అద్దెకు ఉన్నప్పుడు వాళ్ళతో కలిసిమెలిసి ఉండి చాలా సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళామనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అందరూ అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే అంకుల్ గారు టైం అయిపోతుంది వెళ్ళిపోవాలని కంగారు పడిపోతున్నారు, కానీ అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి మాట్లాడుతుంటే చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇంక ఇక్కడ ఉన్నప్పుడు అందరికీ ఆనా పానా అన్ని ఇంక ఇక్కడ ఉంటే ఇంకా ఇక్కడ ఎంత బతుకుదేమో.
వీళ్ళందరూ మన ఇంట్లో ఉండేవారండి పిల్లలు. ఇగో దివ్య, వీళ్ళందరూనే ఎప్పుడు మన ఇంట్లోనే ఉండేవారు.
యూట్యూబ్లో పెడుతున్నారు.
లక్ష్మి వాళ్ళు తోటుకోవాలండి. ఇలా చూడండి అమ్మ ఒకసారి. దివ్య అలా ఆయన ఇలా చూడమని అమ్మ కొంచెం ఇలా రా, కొంచెం ఎదరికి. దివ్య పక్కకి రా, దివ్య పక్కకి.
బావా నువ్వు ఫోటో
ఇదిగో
ఇంకా పట్టుకో పట్టుకో
ఇక్కడ తేటకుంటానా? తేటకుంటా.
ఏసమ్మాలు ముగ్గురు అక్క చెల్లెళ్ళండి. ఇద్దరికి ఇద్దరు అక్క, ఏసమ్మకి ఏసమ్మాల గంగానే ఆవిడకి కూడా భర్తలు లేరండి. పిల్లలు చిన్నప్పుడే చనిపోతే ఇంకా అలాగే పిల్లల్ని పెంచారు. షాపుల దగ్గర అది తుడిచి ఇంట్లో పనిచేసి పాపం. ఇదిగోండి చెల్లి కూడా వచ్చింది.
పలకరిస్తుంది మా గంగమ్మ.
లేదా అలాగే లేదు.
మరి ఇంటికి రాలేదు కదా?
నేనే రాలేకపోతున్నానండి.
మరి రాలేదు.
ఇంకొకటి వచ్చేసుకో.
వీళ్ళందరూ నాతోటి ఎప్పుడు సరదాగా చక్కగా ఏ పని అన్నా సరే చక్క చక్కలు ఆడుతా నాతో ఉండేవారండి. బోల్డ్ పని చేసి పెట్టేసేవారు పాపం వీళ్ళందరూ. కూర్చొని చెప్పేదాన్ని అంతే.
నాకేం తెలుసమ్మా, తాళం వేసినా తిన్నామా? పిచ్చి తాళం వేసిన.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నామండి.
ఇంకో పిల్ల ఉంది మీకు. పోన్లే మరి ఏం చేస్తాం, దేవుడు ఆ పిల్లకు కూడా చేసేస్తాడులే.
అమ్మ పిచ్చి తాళం ఇయ్య బాట బొల్పని కొడతారని మబ్బు.
ఇంకోటి గంగమ్మ పెద్ద కూతురు ఈ పిల్ల పొట్టి ఇలా చూడు. ఏసమ్మ చెల్లెండి గంగమ్మ. ఇగోండి ఏసమ్మ చెల్లెలు ఈవిడి. గంగమ్మ రెండో కూతురండి. మూడో కూతురు అది. సరే సరే. ఒరే నిన్ను వదిలేసి బర్త్డే అంటారా నీకు మీ తాత అంటున్నాడు.
లేదు లేదు.
ఏం చేస్తున్నావు లాస్య? గాజులు వేసుకుంటున్నావా?
ఎవరు కొన్నారు? మీ నాన్న కదా.
ఆ? అవునా?
ఏ మీ నాన్న కదా? మీ నాన్నే కొన్నాడు. కుర్రాడు ఎవరు?
వీడు రెండో వాడు.
ఈ కుర్రోడు అందరూ లక్ష్మణ అబ్బాయినండి.
లక్ష్మి రెండో పెద్దోడు వీడు.
అవునా?
ఇప్పుడు పుట్టినరోజు కన్నా పెద్దోడు. అగా లాస్య తర్వాత ఈడు, ఈడు తర్వాత ఇప్పుడు పుట్టినోడు.
ఇద్దరు ప్లస్లు ఒక మైనసా? అవునా రే?
మైనస్ అని ఎందుకు అనాలి నువ్వు?
మైనసే మరి.
ఏ
అదే ఎక్కువ ప్లస్ అయిపోతుంది. అవి కావాలి ఇవి కావాలంటే
అవునా?
అవన్నీ ఎందుకు మార్చేసా? నేను ఎక్కడ మార్చమన్నారు?
ఎవరు ఏం కావాలంటారు?
ఆడపిల్లలు అన్నీ.
అలాగా వేసుకుంటారు.
ఏం పేరు చెప్పు చెప్పు,
లలిత లాస్య శ్రీవల్లి.
మళ్ళీ చెప్పు.
లలిత లాస్య శ్రీవల్లి.
లలిత లాస్య బాబాయ్, ఇన్ని పేర్లు అట్టు పిలుస్తున్నారా బడిలా నిన్ను?
శ్రీవల్లి.
ఆహా,
అంగన్వాడికి వెళ్తున్నావా?
అంగన్వాడి అయిపోయింది, మన ఇంటి పక్కకే వచ్చింది. వచ్చినప్పుడల్లా ఇంటికి వచ్చేది కదా.
ఇప్పుడు మామూలు బడికి వెళ్తావా?
అమ్మమ్మ గారు అంటాను.
దుంపల బడికి వెళ్తావా ఇప్పుడు? దుంపల బడి. మరి ఏ బడికి వెళ్తావు?
పండు
మా జాయిన్ చేసినప్పుడు మా మమ్మల్ని నేను స్కూల్కి వెళ్తాను తెలుసా, జాయిన్ స్కూల్లో.
ఏ స్కూలు?
మా
జగన్ స్కూలా? జగన్ స్కూల్ అంటే
జగన్ ఏమని కాకేస్తారమ్మా? జగన్ అన్ని ఏమని కాకేస్తారు?
జగన్.
అందరూ మావయ్య అని పిలుస్తారు మా ఫ్రెండ్స్ అందరూ.
అవునా?
ఎవరిని?
ఇంకా జగనాన్ని మావయ్య అని పిలుస్తారు.
మీ ఫ్రెండ్సా? మీ ఫ్రెండ్స్ పిలుస్తారా?
జగన్ మామయ్య.
రోహన్ ఇంకా చైతుగోడు ఇంకా
మరి జైనా తెలుసా? జైనా జైనా తెలుసా? జైనా ఎక్కడ ఉంటుంది?
చిన్నోడు బట్టలు మార్చావా బట్టి?
మా ఫ్రెండ్స్ ఉంటారా వాళ్ళు కూడా
వాళ్ళ ఇంటి ఎదురుగానే.
అది నువ్వు ఒక ఆడపిల్లకే బాధపడిపోతే ఎలాగా చెప్పు? ఇప్పుడు నుంచే పోస్ట్ ఆఫీస్ కట్టే.
ఇంకా అత్త తీసుకో.
తెలుసు.
తెలుసు, అవన్నీ ఫోటోలు తీసేస్తున్నా
మా కొండ మీద అయినా సరే మా ఆంటీ గారే పెద్ద.
అంతే.
అదే అంటాను ఫోటో.
ఈ కొండ మీద మా పెద్ద అంటే ఆంటీ గారే.
ఏడు మాకు వాదించింది, వాదించి ఏంటి అని అమ్మో చాలా నివులుగా మాట్లాడింది బాబు.
మాకు అందరికీ పెద్ద అంటే మా ఆంటీ గారే.
ఈ పాలి మీ పిల్లకి ఏం చెయ్యాలా మేము? ఏం చెయ్యాలి చెప్పు.
ఇక్కడ పెద్ద ఆంటీ గారు అందరినీ పలకరించి
వారంటారు.
అంతేనా?
యేసుబాబు రాలేదు.
ఏసు రాలేదులే. కాదు మీరు అందరూ ఉంటుండగా నాకు భయం ఏంటి?
ఆంటీ గారు ఒకరోజు అంటే ఒకటి చెప్తాండి కూడా, కానీ ఒక గ్రాండ్ ఫాదర్ అంట పెద్దగా పార్టీ చేద్దామండి.
చెప్పు. అలాగే.
అంతేగాని అంటే వీళ్ళందరూ మీ మీ ఈ కొండ మీద ఉన్న తెలుసు కదా మీ అందరికీ.
తెలుసు.
వాళ్ళు మొత్తంగా కలిపి మొత్తం గ్రాండ్గా ఫాదర్ అంటే గ్రాండ్ ఫాదర్ అని చెప్పి పెద్దగా పార్టీ పెడదాం.
దేనికి మీ ఇంటికి వస్తాను ఒకసారి.
ఎప్పుడు వస్తా?
నేను వస్తాను. వద్దు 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 బాబు, ఫోటోలు ఎక్కువ బాబు.
ఎప్పుడు వస్తా? ఫోటో కాదు, వీడియో.
వీడియో తీస్తున్నారు అమ్మ మనకి అందరికీనా.
ఎలా చూడు, మొఖం చూపించా.
వద్దు బాబు, చూపించు మంచిదమ్మా.
మరి చూపించాలి కదా.
ఇంకా తీస్తున్నారు బాబు వీడియో బాబు.
మరి మా పిల్లలు ఎలా చూడమ్మా, మీ ఆయన వచ్చాడా?
నిజంగానా చిన్నప్పుడు అలాగే తీసుకుండేవారు అలాగే.
ఎలా జరిగా కొట్టే ఇగో చిన్నారండి మా మరదలు, మా పెద్ద
మీ ఆంటీ గారు వెళ్ళిపోతున్నారు
ఏటమ్మా
తెలుసు.
మరదలు.
చిన్న వెళ్ళిపోతున్నారా?
మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళను రా, ఇక్కడే ఉంటాను.
ఇక్కడే ఉంటారు. మీ గురించి అక్కడ వెయిటింగ్ చేస్తున్నారు జనాలు, మీరు వెళ్ళిపోతారంటే.
నేను వెళ్ళలేదు, మీకోసమే కూర్చున్నాను అంతే.
ఎక్కడికి వెళ్ళిపోరు మమ్మల్ని వదిలేసి ఆంటీ గారు, మమ్మల్ని వదిలేస్తా రండి రండి. పొట్టి మంచిదబ్బా.
కానీ టైం.
అంకుల్ గారేమో టైం అయిపోతుందని గొడవ గొడవ చేసేస్తున్నారండి వెళ్ళిపోదామని. ఇంక వీళ్ళేమో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేసి అసలుగా వెళ్ళనివ్వకుండా చాలాసేపు ఉంచేశారు. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకోండి ఇక్కడ ఉన్నాం కదా, అయితే పిల్లలందరూ పెళ్ళిళ్ళు నా చేతుల మీదే అంటే కొంచెం పెద్దగా తీసుకెళ్ళేవారండి. ఇంకా అన్నీ మంచి చెడ్డలు మాట్లాడేదాన్ని. ఇందాక లక్ష్మి వాళ్ళ అత్తగారు అంటుంది కదా చాలా గట్టిగా మాట్లాడింది, అన్నీ గట్టి గట్టిగా అడిగిందని. ఏంటంటే వాళ్ళేమో పాపము భర్త లేకుండా ఒకలే కష్టపడి ఎంతో పాపము రూపాయి రూపాయి దాచి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మరి ఇచ్చిపుచ్చుకునే దగ్గర కొంచెం వాళ్ళు ఎక్కువ అడిగినప్పుడు మనం కొంచెం మాట్లాడి సర్ది పెట్టాలి కదా. ఇంకా అలాగే ఏదో మాట్లాడేదాన్ని అనుకోండి, ఆంటీ ఇలా ఉంటుంది కానీ కొంచెం రఫ్ అండ్ టఫ్గా కూడా ఉంటుందండి. అంటే మామూలుగా మంచిగా మాట్లాడేదారు మంచిగా ఉంటాను, కొంచెం మాట్లాడాల్సి వస్తే మటుకు కొంచెం గొంతులు ఎగురుతుంది, మాట్లాడతానండి. అంత సాఫ్ట్ అయినా అని ఎవరు అనుకోవద్దు, చాలా నెమ్మది అని మటుకు అనుకోవద్దండి. మాట్లాడే దగ్గర మాట్లాడతానండి. ఇగోండి ఇక్కడ అంకుల్ గారు బత్తాకాయ కాయలు చూపిస్తున్నారండి. ఇంకా నేను ఫంక్షన్ అవ్వలేదు, ఇంక మేము బయలుదేరిపోతున్నాము. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఉంటానండి. బాయ్.